ఉన్నటువంటి ఆరు పళ్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని వడ్లమూడి శ్రీనివాసరావు గారు, తండ్రి సీతయ్య గారు, శ్రీ లక్ష్మీ నర్సరీ మాటూరు స్టేజ్ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు నూజివీడు సీడ్స్ లిమిటెడ్ గుంటూరు శ్రీ వల్లంకొండ శ్రీనివాసరావు గారు, తండ్రి అనంతయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ సాయి సాగర్ కోల్డ్ స్టోరేజ్ శ్రీ వీరమాసిని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేంద్ర బాబు గారు నందిగామ మరియు శ్రీ రామాంజనేయ కోల్డ్ స్టోరేజ్ శ్రీ నెలకుర్తి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లాని సాంబశివరావు గారు ముప్పాళ్ల శ్రీ సాయి దుర్గా వేబ్రిడ్జ్ ముప్పాళ్ల వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ తేజ నర్సరీస్ ప్రొపరేటర్ సూరా వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు సూరా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూరా వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కొనకంచి రాము గారు, లక్ష్మణ్ గారు ముప్పాళ్ల వారు. రెండవ బహుమతి నలభై వేల రూపాయలు శెట్టినేని రితీష్ గారు, హేమాంష్ గారు తరఫున వారి తాతగారు శెట్టినేని శ్రీనివాసరావు గారు గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు శ్రీ సాయి బోర్వెల్స్ కొండపల్లి ప్రొపరేటర్ తోటకూర శంకర్ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు రామినేని అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సతీష్ గారు పాత బెల్లంకొండ కొత్త బెల్లంకొండ వారిపాలెం శ్రీ కంకణాల మధుసూదన్ రావు గారు తోటరావులపాడు వారు బహుకరి స్వాగతం, సుస్వాగతం. పదహారో తేదీ నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ ఉమ్మినేని వెంకటేశ్వర్లు గారు, రవి గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని మేరుగు వెంకటరెడ్డి గారు కాంట్రాక్టర్ సిరుకుంపాలెం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి యాభై వేల రూపాయలు శ్రీ అబ్బూరు వెంకటేశ్వరరావు గారు, వల్లూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీ అబ్బూరు శ్రీనివాసరావు గారు గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు Shri Bhrabara township private limited proprietors Shri Galla Ramachandrarao గారు, మారం చంద్రశేఖరరావు గారు విజయవాడ వారు బహుకరిస్తున్నారు.
ఐదో బహుమతి కృష్ణా కోల్డ్ స్టోరేజ్ గొట్టిపాటి నరేష్ గారు, శ్రీ బండారు మధుసూదన్ గారు, కీర్తిశేషులు వడ్లమూడి అనంతరామయ్య గారి జ్ఞాపకార్థం మరియు శ్రీ వడ్లమూడి కోటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు.
ఫ్రీగానే ఉంది కదా.
ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Balaji hybrid seeds corporation Kothagudem proprietor Kota Venkatesh గారు బహుకరిస్తున్నారు.
మళ్ళీ
సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు సిరిమామిళ్ళ మోహన్ రావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు బొల్లు రాధాకృష్ణ గారి కుమారుడు బొల్లు కార్తికేయ గారు లక్ష రూపాయలు బహుకరిస్తున్నారు మొదటి బహుమతి. రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని సిరిమామిళ్ళ నారాయణ గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని యలమంచి సుధీర్ బాబు గారు, వైఎస్ బాబు గారు నందిగాం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు వడ్లమూడి మాధవరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని సాయి రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం తోటచర్ల వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి నలభై వేల రూపాయలు అమ్మినేని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం అమ్మినేని చందు గారు కొత్త బెల్లం కొండవారిపాలెం పాత బెల్లంకొండ పాత బెల్లంకొండవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. గంటా శివాజీ గారిని, సిరిమామిళ్ళ రాంబాబు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పదహారవ తేదీ నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ ఉమ్మినేని వెంకటేశ్వర్లు గారు, రవి గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని మేరుగు వెంకటరెడ్డి గారు కాంట్రాక్టర్ చెరుకుంపాలెం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని అబ్బూరు వెంకటేశ్వరరావు గారు, వల్లూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం అబ్బూరు శ్రీనివాసరావు గారు గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని Shri Bhrabara townships private limited అధినేతలు శ్రీ గల్లా రామచంద్రరావు గారు, మారం చంద్రశేఖరరావు గారు విజయవాడ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గొట్టిపాటి నరేష్ గారు మరియు బండారు మధుసూదన్ గారు, కీర్తిశేషులు వడ్లమూడి అనంతరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వడ్లమూడి కోటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Balaji hybrid seeds corporation Kothagudem proprietor Kota Venkatesh గారు బహుకరిస్తున్నారు.
పది రూపాయలే పది రూపాయలు ఇది ఇవన్నీ డబ్బులు తీసుకోండి, వంద మంది ఆలోచన. అదే లేచిన ఫోన్ చేయి, రేపు బండి ఒకటి అటు అటు చదువుకొని ఏడు ఎకరాలు చేనికి పోవాలి, రేపు ఎనిమిది ఎకరాలు చేనికి పోవాలి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, అద్దేపల్లి సుబ్బారావు గారు, డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆ ఫెన్సింగ్ లోపల దూరంగా కూర్చోవాలి. తొక్కినా తన్నినా పొడిసినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. పదో జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
రాలేదు బ్రదర్, డిసిఎస్ఆర్ బుల్స్ రాలేదు, రాలేదు రంజిత్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, అద్దేపల్లి సుబ్బారావు గారు, డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రెడీగా ఉండాలి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, మీ జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదో జత వారు పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం, మీ జత రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అదే వాళ్ళు అయిపోవాలి. లేవడం కాదు, ఏం తగిలిన తర్వాత అయ్యే తగిలిన తర్వాత అందరు లోకల్ అయిపోతారు. తగిలిన తర్వాత అందరు లోకలే.
పదో జత వారు రెడీగా ఉండాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్ల పాలెం, మీ జత రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. పదకొండవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో A S R bulls, A S R memorial, Ananthaneni Srikavya గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధ్రువ జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఏమంటే మీరు కొంచెం పక్క తప్పుకోండి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, డొక్కు సుబ్బారావు గారు అద్దెపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. రావాలి, పదో జత వారు రావాలి, కాడి కట్టుకొని రావాలి. మూడు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలండి, పదో జత వారు రావాలి.
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోనూ కొనసాగుతారు. ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. సైడ్ లైన్ దాటి ముప్పై సెకండ్లు ఉన్నది.
ఉన్నాయి ఉన్నాయి బ్రదర్. కేటగిరీ జూనియరు సీనియర్ ఉన్నాయి బ్రదర్.
బాబు తప్పుకోవాలి మీరు, అక్కడ ఎవరు ఇతరులు ఉండొద్దు ఫెన్సింగ్ లోపల.
సబ్ జూనియర్ అయితే లేదు, జూనియర్ సీనియర్ ఉన్నాయి. కేటగిరీ
సమయము పూర్తయినది.
కేటగిరీ జూనియరు సీనియర్ మూడు విభాగాలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ గ్రౌండ్ అంతా డస్ట్ లేగుతుంది బ్రదర్. డస్ట్ లేగడం వల్ల క్లారిటీ అనేది ఇవ్వలేకపోతున్నాను. ఐడియా లేదు బ్రదర్, కేటగిరీకి ఐడియా లేదు. రేపు చూడాలి. ఏం పని మైక్ దాని కాదు.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట ఎనభై తొమ్మిది అడుగుల ఒక్క అంగుళం. మూడు వేల నూట ఎనభై తొమ్మిది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.